వెట్రివేల మురుగనక్కి అరోహర. నా అభిమాన ఆత్మీయ కుటుంబ సభ్యులైన అందరికీ నా ముఖ్య విన్నపం, నా గమనిక ఏంటంటే, నాకున్నవి ప్రస్తుతం మూడే మూడు ఛానల్స్ నడుస్తున్నాయి. యూట్యూబ్లో Palani Swamy వంటలు, ఇన్స్టాగ్రామ్లో Palani Swamy ఫోర్ ఫైవ్, ఫేస్బుక్లో Palani Swamy. ఈ మూడింటి మీద ఒకటే ప్రొఫైల్ ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి కౌపీనధారి అయి దండాయుధాన్ని చేతిలో పుచ్చుకుని ఉంటాడు. అదే నా ప్రొఫైల్, మారలేదు. అప్పటి నుంచి నేను మార్చలేదు, మార్చను కూడా. ఇవే నా ఛానల్స్. Palani Swamy టూ అని చెప్పి నేను ఒక ఛానల్ ప్రారంభం చేశాను, కానీ అది నేను నడిపించటం లేదు, అక్కడితో ఆఫ్ చేశాను. ఇవే నా ఛానల్స్. ఒకవేళ ఎంత గమించి నేనైనా కొత్త ఛానల్ పెట్టాలనుకోండి, మీకు చెప్పిన తర్వాత నేను పెట్టుకుంటాను. అంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఫేస్బుక్లో నా వంటలు కొంతమంది కాపీ చేసి వాళ్ళు పెట్టుకున్నారు. అప్పుడు మీ అందరికీ చెప్పుకున్నాను, మీరు దానికి ఒక పరిష్కారం చేశారు, సంతోషం, కృతజ్ఞతలు. అయితే ఇవాళ మా మేనల్లుడు నాకు ఫోన్ చేసి, మావయ్య నువ్వు ఫేస్బుక్లో ఏమైనా కొత్త ఛానల్ ఓపెన్ చేశావా అని అడిగాడు. లేదురా, నేనేం పెట్టలేదు, ఎందుకు అలా అడుగుతున్నావు అని అడిగాను. బ్రాహ్మణ వంటలు అనేటటువంటి పేరుతో అందులో ప్రొఫైల్లో నీ ఫోటో వచ్చి అక్కడ నుండి వచ్చేవన్నీ నీ వంటలే మావయ్య అని అడిగాడు. అవునా, నాకు తెలియదురా ఈ విషయం అని అడిగాను. ఇప్పుడు యథాలోపంగా భోజనం చేసిన తర్వాత ఫోన్ చూస్తుంటే వెంటనే అందులో బ్రాహ్మణ వంటల్లో నా వంటలన్నీ వస్తున్నాయి. ఇప్పుడు నేను చూసిన ఒక బంగాళాదుంప ఉప్మా కూర, ఇంకోటి ఇంకోటి చూస్తే మొత్తం అన్ని అందులో అన్ని నా వంటలే. వాళ్ళు ఎవరో నాకు తెలియదండి, వాళ్ళు నన్ను అడగలేదండి, నన్ను అడగకుండా నా వీడియోలన్నీ పెట్టారు అందులో. ఇప్పుడు చూశాను నేను. అందుకే వెంటనే లేచి మీకు ఈ సమాచారాన్ని అందజేస్తున్నాను. దయచేసి ఇది కూడా మీరు ఒక్కసారి నన్ను దృష్టిలో పెట్టుకుని దీనికి మీరు అందరూ వాళ్ళతో మాట్లాడి ఏం విధంగా మాట్లాడతారో, దయచేసి దానికి ఏం పరిష్కారం చేస్తారో చేయండి. ఆ ఛానల్ నాదైతే కాదు అది. ఒకవేళ నేనంటూ కొత్త ఛానల్ పెట్టుకోదలుచుకుంటే మీకు చెప్పిన తర్వాత మాత్రమే నేను పెట్టుకుంటాను. చాలామంది ఇలాగే Palani Swamy అభిమానులు నేను కొంతమంది కొన్ని ప్రొఫైల్స్ నా స్వామి దండాయుధపాణి ఉన్న బొమ్మ పెట్టుకోవడం, ఆ ప్రొఫైల్స్ పెట్టుకోవడం, ఈ బ్రాహ్మణ వంటలు ఇది పెట్టుకోవడం, వాళ్ళెవరో నాకు తెలియదు. ఇలాంటి వాటి వల్ల చాలా మోసపోతారండి. ఒకవేళ నేనే నేనే అనుకుని భ్రమించవచ్చుగా మీరు కదా. అందుకని దయచేసి మీరు ఎవరు ఆ భ్రమలో పడవద్దు. దయచేసి ఆ ఛానల్ నాది కానే కాదండి. ఒకవేళ మళ్ళీ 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 చెప్తున్నా, నేనంటూ ఒక కొత్త ఛానల్ పెట్టుకోదలుచుకుంటే మీకు చెప్పిన తర్వాత మాత్రమే పెట్టుకుంటాను. దయచేసి మీరు అందరూ కూడా దీన్ని ఏ విధంగా పరిష్కారం చేస్తారు. వాళ్ళకి పోనీ మెసేజ్లు చూస్తే అందరూ నేను అనుకుని భ్రమించి అందరూ మెసేజ్లు పెడుతున్నారు. వాళ్ళకి నేను మెసేజ్ పెట్టి ఏమిటండి మీరు ఎలా చేశారు నాకు చెప్పచ్చు కదా అని అడుగుదామంటే అందులో నాకు మెసేజ్ వెళ్ళడానికి అవకాశం లేకుండా ఉంది. దయచేసి మీరు ఏ విధంగా దీనికి ఒక మార్గం చూపించి తెరుపును పెడతారో నన్ను తెరుపును పెట్టండి నాన్న. నేను మిమ్మల్ని అందరినీ నేను నేను అభ్యర్థిస్తున్నాను. ఈ విషయంలో మీరు అందరూ నాకు ఈ సహకారం చేసి పెట్టండి. ఆ ఛానల్ నాది కాదండి, నాది కానే కాదు. నావి ఇవే మూడు ఛానల్స్. ఇంక ఇక్కడ కాకుండా ఇంకెక్కడైనా ఏమైనా ఛానల్స్ వస్తున్నాయనుకోండి, మీకు సందేహం ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి, ఏమంటే ఫలానా చోట ముందు వస్తుంది అది మీదేనా కాదా అని ఒకసారి దయచేసి నన్ను అడగండి, సరేనా? ధన్యవాదాలు.